జై శ్రీరామ్. నమస్కారం అండి. అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రోధీనామ సంవత్సరం అయిపోతున్నది. ఇక 2025 మార్చి 30వ తేదీ మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. ఈ గత ఏదైతే సంవత్సరాలు ఉన్నాయో, ఈ క్రోధీనామ సంవత్సరంలో మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఈ పేర్లకు తగ్గట్టుగానే క్రోధినామ సంవత్సరము, వికారినామ సంవత్సరం. వికారినామ సంవత్సరంలో మహమ్మారి కరోనా వచ్చి మనకి ఎలాంటి సిచ్యుయేషన్ మనకి తెచ్చిపెట్టిందో మనకందరికీ తెలుసు. ఈ పేర్లకు తగ్గట్టుగానే మన జీవితాలకి కూడా చాలా ఇబ్బందులు మనకి వచ్చాయి. క్రోధినామ సంవత్సరం, వికారినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము అబ్జర్వ్ చేసే ఉంటాం, ఎక్కువ క్రోధంతో అటు సామాజిక పరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రంగాల వాళ్ళలోనూ కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది ఈ క్రోధినామ సంవత్సరం. క్రోధము, ద్వేషము ఎందుకు ఇలా జరిగింది క్రోధినామ సంవత్సరం అని మనం ఒకసారి తెలుసుకుంటే, ఎక్కువ శాతం గ్రహాలు ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడము, ఒక 22-23 రోజుల్లో మారబోయే బుధుడు 60 రోజుల పాటు ఒకే ఇంట్లో ఉండడము, తర్వాత కుజుడు 45 రోజులకి ఒక్కసారి మారే కుజుడు కూడా 6 మాసాల పాటు స్తంభించి ఉండడము, గురు వక్రి, శని వక్రి, శుక్రుడు వక్రి, ఉచ్చస్థానంలో వక్రించి ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఉండడం లాంటివి. సో ఇవన్నీ కూడా వక్రగతి పొందిన గ్రహాలు మనకి ముందుకు వెళ్ళడానికి వదలకుండా వెనక్కి వెళ్ళడము, ఎక్కువ ఇబ్బందులు మనము పడి ఉన్నాం. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు పేరు మనకి ఆల్రెడీ మనకి చెప్పబోతున్నది. ప్రజల్లో ఒక విశ్వాసంతో, ఒక శాంతి సౌహార్ద్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తారు ఈ సంవత్సరం అనే ఒక హోప్ అయితే నాకు ఉన్నది. అటు రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, తర్వాత ఏదైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్ వేత్తలు కావచ్చు, బిజినెస్ విషయాల్లో, ఉద్యోగం విషయాలలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాలలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి చేస్తుందని, మంచి చేయాలని మనం కోరుకుందాం.
అయితే ఈ ఒక ఏదైతే శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక 2-3 నిమిషాల పాటు మీకు కొన్ని లాజిక్గా కొన్ని విషయాలని మీకు చెప్పబోతున్నాను. సోది అని అనుకోవద్దండి. సో అందరికీ కూడా అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఈ గ్రహ సంచారం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మార్చ్ 29వ తేదీ నుంచి శని గ్రహ మార్పు అనేది జరగబోతున్నది. శని కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు మే 13వ తేదీ నుంచి ఆయన మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే 18వ తేదీ నుంచి రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ మనకి చాలామందికి ఏంటి అంటే ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతూ ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా మనీ మైండెడ్ పీపుల్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో తెలీదు. అష్టవర్గ బిందులు శని ఎన్ని ఇచ్చాడు, గురు ఎన్ని ఇచ్చాడు. ఇప్పుడు మిథున రాశికి గురు వెళ్తున్నాడు, అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు, శని మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో శని ఎన్ని బిందులు ఇచ్చాడు, దశా పీరియడ్ ఏది జరుగుతుంది, ఎవరికి ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, ఇవి అస్సలు తెలుసుకో. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ ఏళ్నాటి శని జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తాడు అని ఒక క్షేత్రం ఉంది, శని క్షేత్రం. అక్కడికి వెళ్ళి తగిన అభిషేకాలు, తైలాభిషేకం లాంటివి చేయించుకోవడా రావడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ ఏళ్నాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని మంత్రాలు కూడా చదువుకోరాదు అని నేను సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే శని బలహీనపడి అక్కడ మనకి కర్మానుసారంగా మనకి ఇబ్బంది పెట్టడానికి వస్తూ ఉన్నాడు. మనము ఆయన నుంచి తప్పించుకోవాలి, తర్వాత ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. అలాంటి పరిహారాలే మనం పాటించాలి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వస్తుంది, శివ పంచాక్షరి మంత్రం వస్తుంది. వృద్ధులకి సహాయ సహకారాలని అందించండి.
తర్వాత గాడ్రేజ్ బీరువా లాంటివి దానాలు ఇవ్వండి. ఏదైనా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి. శని నుంచి తప్పించుకోవాలనే ఒక తపనతో సామూహికంగా హోమాలు, పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు ఇవన్నీ పని చేయవు. బాగా గుర్తుపెట్టుకోండి. పరిహారాలు అనగానే ఇవి కాదండి, వందల కొద్ది సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. చాలా సులభమైన పరిహారాలు ఉన్నాయి. అవి చేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 108 రోజులు సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఒక నువ్వుల ఒత్తి వెలిగించి శివపంచాక్షరి మంత్రం 1000 సార్లుకి తక్కువగా చదువుకోకుండా ఒక 1000 సార్లు పైన చదువుకొని రండి. ఒక 108 రోజులు వరుసన చేయండి చాలు. ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో చూడండి. సో గోచారం వేరు, మనకి జన్మ జాతకం వేరు. గోచారంలో శని బలము, ఇట్లా శని ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం, మనం ఎలా ఫేస్ చేస్తాము, మనము ఫేస్ చేయగలమా అని ఎక్కడ చూస్తాం, ఎలా చూస్తామంటే మీ జన్మ జాతకంలో లగ్న కుండలి బట్టి, దశా పీరియడ్ బట్టి చూస్తాం. సో ఇది అందరికీ అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. ఇక ఇండివిజువల్ రాశి రాశికి ఫలితాలు ఏదైతే చెప్పడం జరుగుతున్నదో, తర్వాత పరిహారాలు ఏదైతే నేను చెప్తున్నానో వాటిని మీరు పాటించుకుంటూ వెళ్ళండి. ఈ శనికి సంబంధించిన పరిహారాలు ఏదైతే బెల్లం నీళ్లు, గోధుమ పిండి మిక్స్ చేసి ఉంటలు చేసి 16 శనివారాలు టెరెస్ మీద పెట్టమని చెప్పాను. తర్వాత తిరువనెల్లూరు క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రండి. February, March, April, May, June, July ఈ టైంలో మీకు ఎప్పుడైతే అప్పుడు ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసుకొని దర్శనం చేసుకొని రండి. అంతే తప్ప ఈ ఏళ్ళనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే శని మంత్రం చదువుకోవద్దు. దాని బదులుగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకసారి పెద్దగా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, ఆయనకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి తైలాభిషేకం లాంటివి చేయించుకుని వచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రము ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. తర్వాత ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే నవగ్రహాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి శనిని తాకి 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 మీరే ఆ తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయకండి, బ్రాహ్మణుడితో చేపించాలి.
పంతులతో చేపించాలి. పంతులని అయ్యా ఒక రిక్వెస్ట్ రూపంలో అడిగించి చేపించుకోండి, మీరు చేయకండి. సో మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. ఇక ద్వాదశ రాశి వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ ఇస్తాను, అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ, పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పుకోరాదు నా దగ్గర. నాకు కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, ఎక్కడ పుట్టారో మాత్రమే కావాలి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎక్కువ ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, మీ టోటల్ జాతకంలో ఏ ప్లానెట్కి మీరు ఎక్కువ రెమెడీస్ చేసుకుంటే మీ జీవితంలో కొంచెం బాగుంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు. స్వయంగా నేనే మీకు కాల్ పిక్ చేస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఉన్నాయో ఒక్కొక్క రాశి గురించి మనము చూసుకుంటూ వెళ్దాం. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ముఖ్యంగా యుగాది రోజు నుంచే వ్యయ భావస్థిత శని ఏర్పడబోతున్నది. అంటే ఏళ్నాటి శని మీకు ఇక మీద ప్రారంభం అవుతున్నది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా గురువు గారు మే 13వ తేదీ తర్వాత తృతీయానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఇక రాహుకేతువులు కూడా ఈ మే 18వ తేదీ తర్వాత రాహు లాభస్థానంలో సంచారం, కేతు పంచమ స్థానంలో సంచారంని ప్రారంభం చేయబోతున్నారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏళ్నాటి శని అనగానే భయపడకండి. ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ మీరు అప్లై చేసుకోవాలి. ఎక్కువ ఎవరికి ఇబ్బంది పెడతా ఉంది, మేషరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పెట్టదండి. వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా దశాభుక్తి, తర్వాత అష్టవర్గ బిందులు ఇవన్నీ చూసుకుంటేనే అర్థమవుతుంది. సో ఇక్కడ అందరూ భయపడకుండా ఫస్ట్ కొన్ని అప్లై చేసుకోవాలి. ఏంటి, ఇప్పుడు మీకు వ్యయస్థానంలో శని వస్తున్నాడు. ఆ వ్యయస్థానంలో గనక శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారో చూసుకోండి. శనికి శత్రుగ్రహాలు ఎవరు? సూర్య, కుజ, కేతు. ఈ శత్రుగ్రహాలు గనక ఉంటే కొంచెం ఎక్కువ ఇబ్బందులు అని చెప్పొచ్చు. ఎక్కువ నిద్రాహీనత, నిద్రాభంగము, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఆకస్మికంగా ధన నష్టము, జాబ్లో లాసెస్ లాంటివి చూడొచ్చు. అయితే అక్కడ ఏ గ్రహము లేదు, శనికి శత్రుగ్రహాలు కూడా లేదు, ఎవరు లేరు, ఓకే మంచిది. అక్కడ అష్టవర్గ బిందులు శని ఎన్ని ఇచ్చాడు? 4, 5, 6 ఇచ్చి ఉంటే మీకు ఒకవేళ ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి మీరు బయటపడతారు అని అర్థం.
అర్థమైంది కదా? ఏ 0నో 1ో 2ో ఇచ్చి ఉంటే body pains, energy losses, financial losses లాంటివి మీరు చూడవచ్చు. ఇది ఒక కండిషన్. తర్వాత దశ పీరియడ్ గనక శని మహాదశనే జరుగుతూ ఉంటే లేదా చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే ఇంకా ఎక్కువ ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి తప్ప మీకేదో మంచి గురు మహాదశనో లేదా మీకు ఏదైనా కుజ మహాదశనో సూర్య మహాదశనో జరుగుతూ ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే మేషరాశి వాళ్ళకి ఉండదు. అంటే వ్యయస్థానంలో శని సంచారం అయితే కొద్దిగా నెగిటివిటీ ఉంటుంది. బట్ అది ఎంతవరకు నెగిటివిటీ ఉంటుంది, ఆ నెగిటివ్ని మనం తట్టుకోగలుగుతామా లేదా అనేది ఎలా చూసుకోవాలి? అష్టవర్గ బిందువులు, దశా పీరియడ్, ఈ రెండు చూసుకుంటేనే మీకు ఈజీగా అర్థమవుతుంది. తర్వాత ఈ సమయంలో జాబ్లో నేను వదిలేద్దాం, ఈ జాబ్ వదిలేస్తే ఇంకా నాకు రెట్టింపు శాలరీ వచ్చే జాబ్ దొరుకుతుంది అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఇస్తాడు శనిదేవుడు. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని ఆ జాబ్లో నుంచి తీపించేసేసి ఇంట్లో కూర్చోబెట్టేస్తాడు, ఎక్కడ జాబ్ దొరకనివ్వడు. అలా చేస్తాడు. కాబట్టి కొంచెం జాబ్లో వదలకుండా చేసుకుంటూ వెళ్ళండి. ఎన్ని అవమానాలు రాని, ఎన్ని అపవాదాలు రాని మీరు వదలకండి జాబ్ని. మీరు ఎంత అయినా బాధ ఉండని, బట్ మీరు జాబ్ మాత్రము వదలమాకండి. తర్వాత ఈ ఏళ్ళనాటి శని సమయంలో మనం ఎన్నో జ్యోతిషులు చెప్తూ ఉంటాం, పెద్దగా చెప్పేస్తాం, ఏళ్ళనాటి శని ఆ సమయంలో నువ్వు అది చేసుకో ఇది చేసుకో అని. బట్ ఇక్కడ ఏంటి the fact అంటే, ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు సరైన పరిహారాలు చేసుకోవడానికి కూడా అక్కడ మనస్సు ఇవ్వడు, ఆయన అవకాశం ఇవ్వడు. అన్నెసరీ నష్టం చేపిస్తాడు. ఆ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఏదో తాయితం కడతాడంట, ఉంగరాలు ఇస్తాడంట అని వెళ్తాడు. అక్కడ 10,000 రూపాయలు నష్టం చేసిస్తాడు. వాటి నుంచి అయితే ఏది పాజిటివ్గా జరగదు. అర్థమవుతుంది కదా? ఈ సమయంలో నష్టం చేయాలి మీకు అంతే. నేను ఆ జ్యోతిష దగ్గరికి వెళ్ళాను, ఏమి యూజ్ లేదు అని మీరు జ్యోతిష్యాన్ని తిట్టుకుంటారు. బట్ వాస్తవాన్ని అర్థం చేసుకోండి. అర్థమవుతుంది కదా? ఈ సమయంలో కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి. 108 రోజులు వరుసన సాయంత్రం పూట ప్రదోష కాలంలో నల్ల నూల ఒత్తులు వస్తాయండి. ఆ ఒత్తులన్నీ వెలిగించి లోపల కూర్చొని శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చదువుకుంటూ వెళ్ళండి. 1000 సార్లు, 2000 సార్లు, అది మీ కెపాసిటీ, మీకు ఎంత నచ్చితే అంత. ఒక 100 సార్లు అయితే చదువుకోకండి, 1000 సార్లు పైన చదువుకోండి. 108 రోజులు ఇచ్చేయండి. తర్వాత ఈ సమయంలో మేషరాశి వాళ్ళు నైట్ టైం జర్నీ అవాయిడ్ చేయాలి. మీ పర్స్ జాగ్రత్త.
మీ పర్సులు జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. కీటల భయం ఎక్కువ అవుతుంది ఈ సమయంలో, సో జాగ్రత్తగా ఉండండి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ అవుతాయి, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ మేషరాశి వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే గురుగ్రహం తృతీయంలో కూర్చొని నవమాన్ని చూస్తున్నారు. నవమాధిపతి అయిన గురువు నవమాన్నే చూస్తున్నాడు కాబట్టి మీకు దైవ బలం అనేది రక్షిస్తుంది ఈ సంవత్సరము. పెద్దగా డిస్టర్బెన్సెస్ కూడా వచ్చినా వాటి నుంచి మీరు బయటపడతారు అని అర్థం. బాగా గుర్తుపెట్టుకోండి. తీర్థక్షేత్రాల దర్శనాలు, ఎవరైతే స్పిరిచువల్ నాలెడ్జ్ పెంచుకొని స్పిరిచువల్గా వెళ్తారో, ఆడంబరాలు లేకుండా సింపుల్గా దేవుడి కార్యాలనికి దేవుడిని ఎక్కువ కొలుస్తూ కాలభైరవేశ్వర ఈశ్వరుడికి ఎక్కువ పూజలు పరిహారాలు ఎవరైతే ఒక నిష్టగా చేసుకుంటూ వెళ్తారో వాళ్ళకి దైవబలం రక్షిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే సంతానం రీత్యా కొంచెం ఒడిదొడుకులు ఉంటాయి. సో మేజర్గా అయితే ఏదో అయిపోతుంది మేషరాశి వాళ్ళకి అని భయపడకండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ లాజిక్గా మీకు అర్థం చేపించాను. వాటిని మీరు జాతక రీత్యా చూసుకోండి. ఒకవేళ పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. నేనే పిక్ చేసి మీకు మాట్లాడతాను. మీరు ప్రాబ్లమ్స్ ఏమి చెప్పుకోరాదు, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ ప్రాబ్లం ఏంటి, ఏ సెక్టార్లో మీరు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు, ఎప్పటి నుంచి ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేస్తున్నారు, మీ టోటల్ జాతక రీత్యా ఏ ప్లానెట్ ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది, ఆ ప్లానెట్కి మీరు ఏ రెమెడీస్ మీరు పాటిస్తూ వెళ్ళాలి. సో ఇలా అన్ని ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగాలి. ఇది జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చేయవలసిన క్రమము. మీరే ప్రాబ్లం చెప్పుకోవడము అన్నీ చెప్పేస్తే అక్కడ మీకు జ్యోతిష్యం అవసరం ఉండదు. సో ఎవరైనా పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలంటే నాకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. నేనే రిసీవ్ చేస్తాను. నాకు ఎవరు సపోర్టివ్ కూడా ఉండరు, నేనే రిసీవ్ చేసి మాట్లాడతాను. ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకైతే గురువు నవమాన్ని చూస్తున్నాడు కాబట్టి దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. కొంచెం నీతి నిజాయితీగా లీగల్ పనులు చేసుకుంటూ వెళ్తే ఇంకా పాజిటివ్గా ఉంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.